నమస్తే, welcome to Pakka Local A P News. Andhra Pradesh మంత్రివర్గం పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. క్వాంటమ్ కంప్యూటింగ్ విధానంతో పాటుగా ఏపీ నైబర్హుడ్ వర్క్ స్పేసెస్ విధానానికి కేబినెట్ ఆమోద ముద్ర వేసింది. దీంతో రాష్ట్రంలో ప్రతి మండలంలో ఇరవై నుంచి ముప్పై వర్క్ స్టేషన్లను ఏర్పాటు చేయనున్నారు. IT రంగం అభివృద్ధిలో భాగంగా విశాఖలో ముప్పై లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో IT పార్కును ఏర్పాటు చేయాలని కూడా నిర్ణయించారు. దీంతో పాటు విశాఖలో IT కంపెనీల కోసం రోడ్డు విస్తరణ పనులకు క్వార్క్ టెక్నోఫోర్స్ IT campus ఏర్పాటుకు కేబినెట్ ఆమోద ముద్ర వేసింది.
డిగ్రీస్ టెంపరేచర్ని మెయింటైన్ చేస్తూ ఉండాలి. సో దానికి కావాల్సిన పవర్ కానివ్వండి, ఇది ఇది ఒక స్పెషల్ స్ట్రక్చర్ అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. అమరావతి క్యాపిటల్ సిటీలో ముఖ్యమైన మౌలిక సదుపాయాల పనులను వేగవంతం చేయడానికి ఆంధ్రప్రదేశ్ పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి పదిహేను వందల కోట్ల రుణం పొందేందుకు సిఆర్డిఏ కమిషనర్ గారికి అనుమతిచ్చేందుకు చేసిన ప్రతిపాదన రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం ఉండవల్లి గ్రామంలోని భవానీ ద్వీపంలో అడ్వెంచర్ థ్రిల్ సిటీ అభివృద్ధి కోసం Messrs Vishwanath Sports and Convention Private Limited, Messrs Vishwanath Avenues India Private Limited కన్సార్షియంకు భూమి కేటాయింపు మరియు ప్రోత్సాహకాలు అందించేందుకు ఈ నెల ఏడవ తేదీన జరిగిన ఎస్ఐబిపి సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను ఆమోదించే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. భవానీ ద్వీపం మనందరికీ తెలిసిందే, మరి చాలా సంవత్సర దశాబ్దాల నుంచి కూడా దీని మీద అనేక రకాలు. ఇప్పుడు మనందరికీ తెలిసిందే, ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంటర్టైన్మెంట్ కానివ్వండి, లేకపోతే కొంత రిక్రియేషన్ కానివ్వండి, పిల్లలు హాలిడే స్పెండింగ్కి విజయవాడ కానీ మన ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకమైన ప్రాంతాలు ఎక్కడ లేవు. ఈ భవానీ ద్వీపాన్ని డెవలప్ చేసి ఇక్కడ వాటర్ స్పోర్ట్స్ కానివ్వండి, ఆ భవానీ ద్వీపంలో ఈ రెస్టారెంట్స్ కానివ్వండి, ఇంకా పిల్లలకి కావాల్సిన ఎంటర్టైన్మెంట్ సదుపాయాలు, పెద్దలకు కూడా అవసరమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడానికి వీరికి కేటాయించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాము. కృష్ణా జిల్లా మచిలీపట్నం తల్లపా తాళ్లపాలెం వద్ద పెద్ద అమ్యూజ్మెంట్ పార్క్ కమ్ రిసార్ట్ అభివృద్ధి కోసం మెస్సర్స్ మైరా బేవ్యూ రిసార్ట్స్ భూమికి కేటాయింపు మరియు ప్రోత్సాహకాలు అందించేందుకు ఎస్ఐబిపి తీసుకున్న నిర్ణయాలను ఆమోదించే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. A P integrated clea clean energy policy twenty two twenty four కింద బాపట్ల జిల్లా బల్లికురవ మండలం ఎస్ఎల్ గుడిపాడు అండ్ ముక్తేశ్వరం గ్రామాలను కుందూరు గ్రామం సంతమాగులూరు మండలంలో దాదాపు వెయ్యి ఎకరాల స్థలంలో రెన్యూవబుల్ ఎనర్జీ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ ఏర్పాటు చేసేందుకు A P S P C L managing director and C E O చేసిన ప్రతిపాదన అభ్యర్థనను ఆమోదించే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. ఇదండి గవర్నమెంట్ ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ అంటే ఈ దీని మూలంగా ఏంటంటే క్లీన్ ఎనర్జీ పాలసీలు ఏదైతే ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నాయి వెయ్యి ఎకరాలు, ఆ ఫ్యాక్టరీస్ అన్నీ రావటానికి కానీ అక్కడ ఉపాధి అవకాశాలు పెరగటానికి కానీ మంచి ఎంకరేజ్గా ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఈ
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ కేబినెట్ భేటీలో నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేల పనితీరుపై మరోసారి చర్చ జరిగింది. ఎమ్మెల్యేల పనితీరు మార్చుకోవాలని సీఎం chandrababu సూచించారు. ఐదుగురు ఎమ్మెల్యేలకు ఒక ఇన్ఛార్జ్ మంత్రి ఉండాలనే ప్రతిపాదనకు ఆమోదం తెలిపారు. వారి పూర్తి బాధ్యతను మంత్రులే తీసుకోవాలని ఆదేశించారు. వచ్చే కేబినెట్ భేటీ నాటికి ఎమ్మెల్యేలు తమ పద్ధతిని మార్చుకోవాలని స్పష్టం చేశారు. మొన్నటి ఎన్నికల్లో యాభై వేల మెజార్టీ వచ్చిందని భావిస్తే ఈసారి పదివేల ఓట్లు కూడా రాకపోవచ్చని సీఎం chandrababu వార్నింగ్ ఇచ్చినట్లుగా సమాచారం. ఇక నెల్లూరు జిల్లా వెంకటగిరిలోని పాలకేంద్రం సెంటర్ వద్ద శ్రీ పోలేరమ్మ ఆర్చికి భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అనుమతితో నిర్వహించినటువంటి కోన వెంకటేశ్వరరావు తెలిపారు. అయితే ఈ కార్యక్రమంలో స్థానిక tdp నాయకులతో పాల్గొన్నారు. ప్రజలను వెంకటగిరి అభివృద్ధిలో భాగస్వాములు చేయాలనేటువంటి ఆలోచనతో ఎమ్మెల్యే అవకాశం కల్పించారని వెంకటేశ్వరరావు అన్నారు. మంచి కార్యక్రమాలు చేసేందుకు ఎవరు ముందుకు వచ్చినా వారికి tdp సహకారం ఉంటుందన్నారు.
రామకృష్ణ ఆదేశాల మేరకు ఈరోజు పాలకేంద్రం దగ్గర శ్రీ పోలేరమ్మ తల్లి ఆర్చి నిర్మాణ నిర్మాణమునకు శంకుస్థాపన భూమి పూజ చేశాము. ఆయన ఆదేశాల మేరకు రేపు ఆయన వచ్చిన తర్వాత ఆయనతో మాట్లాడి దీన్ని ప్రారంభం చేస్తామని అందరికీ చెప్తున్నాను. రామకృష్ణ ఆదేశాల మేరకు.
ఈరోజు మన పోలేరమ్మ ఆశీస్సులతో వెంకటగిరి ఎమ్మెల్యే గారి సూచనలతో ఈరోజు వెంకటగిరిలో పాలకేంద్రం సెంటర్ను కోన వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా సర్వేపల్లి విజయ్ కుమార్ గారు, ఆయన కూడా వెంకటగిరి వాసేనని చెప్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు పోలేరమ్మ ఆర్చి నిర్మాణంలో భాగస్వామ్యం దానికి వెంకటగిరి ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఎమ్మెల్యే గారు ఏ రోజో చెప్పారు, రెండు ఆర్చిలు కట్టాలా వెంకటగిరికి, ఒకటి అడ్డ రోడ్లో, రెండు పాలకేంద్రంలో.
రెండు కూడా సారే కట్టాలని నిర్ణయం తీసుకుంటే వెంకటేశ్వరరావు సార్ వచ్చి, కోన వెంకటేశ్వరరావు గారు వచ్చి, సార్ ఒకటి నేను కడతాను, ఇంకోటైనా కడతాను నేను అని ముందుకు వచ్చారు. కాబట్టి ప్రజలను కూడా భాగస్వామి చేయాలా, ఎమ్మెల్యే గారు ఇచ్చిన ప్రేరణతో ప్రజలను కూడా భాగస్వామ్యం చేయాలా. ఆయన చాలా ఇంట్రెస్ట్ గా ఉన్నాడు అమ్మవారికి ఆర్చి కట్టాలని. కాబట్టి ఆ కార్యం ఆయన చేతుల మీదుగా జరగటం జరిగింది. ఈ రోజు శంకుస్థాపన కూడా జరిగింది. ఈ రోజు మన పోలేరమ్మ.
టీటీడీ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా S I T, C B I, A C B, C B C I D, vigilance వంటి అనేక విచారణలు జరుగుతున్నాయని ఓవి రమణ ఆవేదన వ్యక్తం చేశారు. పరకామణి దొంగతనం, నకిలీ వెయ్యి సంబంధించినటువంటి అంశం, అదేవిధంగా శాలువాల కొనుగోలులో అక్రమాలపైన విచారణ, కల్తీ నెయ్యి విషయం, ఇలా ప్రతిదీ ఏదో ఒకటి జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో పామాయిల్ రంగులు కలిపినటువంటి ప్రసాదాలు తయారు చేసి కోట్ల మంది భక్తుల మనోభావాలు దెబ్బతీశారన్నారు. జగన్ ప్రభుత్వ నిర్వహణలో అరాచకం జరిగిందని, ఈ అక్రమాలపైన విచారణ జరుగుతున్న నేపథ్యంలో స్వామివారి నగదు అసలైనవేనా నకిలీవా అనేటువంటి అనుమానం భక్తులకు కలుగుతుందన్నారు. అయితే గతంలో ఓ భక్తుడు బంగారు చెంబు నమూనాకు ఆరు నెలలు పట్టేదని ఉదంతాన్ని ఉదాహరించారు. అయితే నిందితులకు నోటీసులు ఇస్తే మర్యాదలు ఇస్తున్నారని, ఇది సిగ్గుచేటని ఆయన మాజీ చైర్మన్ పైన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
కానుక రూపంలో భక్తులు ముడుపు రూపంలో తీసుకొచ్చి హుండీలు వేసిన డబ్బులు అవి సాకు దొంగతనం అయిపోతే ఆ దొంగతనమే పట్టుకున్న వాటిలో కూడా అది మీరే మీరే తీసుకొచ్చి మీ మీ హయాంలో దొంగతనం జరిగింది, కోర్టులు నొక్కేశారు, దాంట్లో ఎవరో భాగస్వాములు కూడా రేపో ఎల్లుండో తేలబోతుంది. ఏసీబీ ఒక వైపు, సిఐడి ఒక పక్క, సాక్షాత్ డీజీ కార్డులు అధికారులు ఎంక్వైరీ చేయబోతుంటే మరొక పక్క ఇప్పుడు స్వా భక్తులకంతా లేని అనుమానము, అసలు స్వామి నగలు ఒరిజినల్గా ఉన్నాయా గుళ్ళో, వాటి ప్లేస్లో గిల్ట్ నగలు ఏమైనా చేరాయా? ఇది ఎందుకు ఇవాళ నేను మాట్లాడుతున్నానంటే కారణం, వీళ్ళ హయాంలో ఒక భక్తుడు స్వామికి బంగారు కానుక, బంగారు చెంబు అనుకుంటాను, చెంబు పళ్ళెం ఇస్తే ఆరు నెలల పాటు బుక్లో ఎంటర్ చేయకుండా అలాగే పెట్టింది. మీ మీడియాలో కథనాలు వచ్చిన తర్వాత ఎంటర్ చేసుకోవచ్చు. ఆరు నెలల పాటు అంటే ఆ కానుక పడికావల దాకా వచ్చింది, పడికావల నుంచి లోపలికి పోలేదు. ఏమైంది? వీళ్ళు చేసిన అరాచకాలు ఈ ఐదేళ్ల పరిపాలనలో, గత ఐదేళ్ల పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి పరిపాలనలో పాలక మండలి అధ్యక్షులుగా పనిచేసిన గనులు చేసిన నిర్వాహకాలు ఒకటి రెండు కాదు. ఈ ఏడాదిన్నర కాలంలో ఏదన్నా ఒక చిన్న ఆరోపణ కానీ, ఈ ఏడాదిన్నర పరిపాలన అంటే ఈ పాలక మండలి వచ్చి ఒక సంవత్సరం అయింది. ఈ సంవత్సరంలో జరిగిన అవినీతి కార్యక్రమం కానీ ఏదైనా ఒకటి ఒక సంఘటన ఆయన చెప్పగలిగేది ఏమిటంటే వైకుంఠ ఏకాదశి తొక్కిసలాట జరిగింది. అదే దానివల్ల కమ్యూనికేషన్ గ్యాప్ అధికారులకు పాలక మండలికి కావచ్చు, ఆలోచన రహితంగా చేసిన కార్యక్రమం కావచ్చు, దానివల్ల తప్పనిచ్చి అవినీతి కార్యక్రమాలు ఈ ఒక సంవత్సరం పాలక మండలి ఏర్పడినప్పుడు కానీ నాకు తెలిసి తిరుమల తిరుపతి దేవస్థానంకి వచ్చిన ఏ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కానీ అవినీతి పరుడు కాదు.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మున్సిపల్ ఇన్ఛార్జ్ చైర్మన్ గా హరిజన తిమ్మప్ప బాధ్యతలు చేపట్టారు. ఇంతకు ముందున్నటువంటి చైర్మన్ తలారి రాజ్ కుమార్ తన కర్తవ్యాన్ని మర్చి మున్సిపాలిటీ అభివృద్ధికి సహకరించలేదని కౌన్సిలర్లు ఆరోపణలు చేశారు. సర్వసభ్య సమావేశాలకు నిర్వహించకుండా కాలయాపన చేశారని ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. మున్సిపాలిటీ ప్రజలకు తాగునీరు, పారిశుద్ధ్యం, వీధి లైట్లు వంటి కనీస అవసరాలపైన చర్యలు తీసుకోకపోవడంతో ప్రభుత్వం చైర్మన్ రాజ్ కుమార్ ను పదవి నుంచి తప్పించింది.
ఆయన స్థానంలో వైస్ చైర్మన్ గా ఉన్నటువంటి హరిజన తిమ్మప్పను ప్రభుత్వం ఇన్ఛార్జి మున్సిపల్ చైర్మన్ గా నియమిస్తూ అధికారిక ఉత్తర్వులను జారీ చేసింది.
నాయకత్వం chandrababu గారి నాయకత్వం, chandrababu నాయుడు గారి నాయకత్వం, సురేంద్రన్న గారి నాయకత్వం, సురేంద్రన్న గారి నాయకత్వం. జై తెలుగుదేశం. గారి నాయకత్వం, pawankalyan గారి నాయకత్వం, pawankalyan గారి నాయకత్వం, నాయకత్వం, chandrababu గారి నాయకత్వం.
కాబట్టి మేము మా ఇప్పటి నుంచి ఇంకా ఐదు నెలలు సమయం ఉంది. ఈ సమయంలో మన అమిలినేని సుందరరావు సార్ గారు అభివృద్ధి బాటలో నడుస్తున్నారు. వాళ్ళకి నేను అన్ని విధాలుగా అందుబాటులో ఉండి మన సార్ గారికి సహాయ సహకారాలు అందిస్తూ మున్సిపాలిటీ అభివృద్ధికి ఎంతో కృషి చేస్తాను. కాబట్టి ఇదే విధంగా ఈ గతంలో ఈ వైసీపీ వాళ్ళు కొన్ని విషయాలు మాట్లాడారు. బీసీ కులానికి చెందిన చైర్మన్ ని అనేక విధాలుగా ఇబ్బంది పెడుతున్నారు, తొలగించారని అని అంటున్నారు. ఇది సబబు కాదు. ఇది ఈ రోజు మా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో కనీవిని ఎరగని రీతిలో కూడా ఎప్పుడూకైనా దళితులకు ఇటువంటి పదవి ఇవ్వలేదు. మన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు, అదేవిధంగా pawankalyan గారు, ఉప ముఖ్యమంత్రి గారు, నారా chandrababu గారు మంత్రివర్యులు సహకారంతో మన అమిలినేని సుందరరావు సార్ గారు మాకు ఈ దళితులకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అన్నమయ్య జిల్లా మదనపల్లి మండలం సిటిఎం రైల్వే స్టేషన్ వద్ద ఆగస్టు పదిహేనున వెస్ట్ బెంగాల్ వాసి ఎస్కే ఖాద్రి హత్యకు గురయ్యారు. ఈ హత్య కేసులో నిందితులైనటువంటి ముగ్గురిని పోలీసులు అరెస్టు చేశారు. అరెస్టైనటువంటి వారిలో ప్రధాన నిందితుడైన సయ్యద్ సుల్తాన్ పైన పద్దెనిమిది కేసులు ఉన్నట్లుగా తెలిపారు. నిందితుడిపైన గంజాయి, హత్య, హత్యాయత్నం, ఎర్రచందనం, సారా కేసులు ఉన్నట్లుగా సిఐ మహమ్మద్ రఫీ వెల్లడించారు. హత్య కేసులో ఇప్పటికే ఇద్దరు నిందితులను కదిరి రైల్వే పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారని చెప్పుకొచ్చారు.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ కారణం ఏమంటే, మన దగ్గర మదనపల్లి వన్ టౌన్ స్టేషన్లో crime number one nought two bar twenty twenty five కేసులో kidnap, murder, screening of evidence sections ఉన్నటువంటి కేసులో ముద్దాయిలు ముగ్గురు ముద్దాయిలు ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. రిమాండ్ పంపించడం జరుగుతున్నది. ఈ కేసు పూర్వపరాలు విచారి మన పూర్వపరాల గురించి తెలపాలంటే, ఆగస్టు పదహైదవ తారీఖున మదనపల్లి గ్రామానికి, మదనపల్లి టౌన్లోనే ఉన్నటువంటి సుల్తాను, అతని అసోసియేట్స్ ఆసిఫ్, మౌలా మరియు సుల్తాన్ ఫ్రెండ్స్ అయినటువంటి రబ్బాని, సాదిక్లు, వీళ్ళ ఐదు మంది కలిసి ఒక రెంటెడ్ కార్లో వెళ్తారండి. గాంజా గతంలో ఆసిఫ్ కు సుల్తాన్ కు ఉన్నటువంటి గొడవల్లో ఖదీర్ అనే వ్యక్తి, వెస్ట్ బెంగాల్ చెందిన వ్యక్తి, అతను అంగళ్ళు సమీపంలో బేల్దారి పని చేసుకుంటూ ఉంటాడు. అతను వెస్ట్ బెంగాల్ పోయినప్పుడు అప్పుడప్పుడు తన అవసరాల కోసం గంజాయి తెచ్చుకుంటున్నాడు. అతని దగ్గర గాంజా ఉంది అనే సమాచారంతో దానికి సంబంధించిన డబ్బులు ఇంతకుముందు గతంలో ఇచ్చాము. డబ్బులకు సంబంధించిన గాంజా ఇవ్వలే అని చెప్పేసి ఆగస్టు పదహా పదహైదో తారీఖున మార్నింగ్ వీళ్ళంతా ఒక ప్లాన్ చేసుకొని వాడి డబ్బు వెనక్కి తీసుకునేటువంటి చంపేసైనా సరే గాంజా తీసుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ ఒక కారు, ఇటియోస్ కారు, ఇదే కారు, ఇది ఇటియోస్ కారును ఎంగేజ్ చేసుకుని వీళ్ళు ఐదు మంది ఒక ప్లాన్డ్ గా ఇక్కడ నుంచి వెళ్ళిపోయి అక్కడ కదిరిను మాట్లాడని చెప్పేసి తీసుకొని ఆ అంగల్ నుంచి రాయలపాడు దగ్గరికి వెళ్ళి రాయలపాడు దగ్గర ఫారెస్ట్ దగ్గర ఉన్నటువంటి నీలగిరి చెట్లలో ఆ రోజు మార్నింగ్ పది పది పద పదిన్నర సమయంలో ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్ళిపోయి సుమారుగా సిక్స్ థర్టీ వరకు అక్కడ గాంజా గురించి డబ్బు గురించి అతన్ని కొట్టడం, బాగా విపరీతంగా కొట్టడం.
కడప జిల్లా కరణంవారిపల్లి స్కూల్ను గ్రామస్తుల సహకారంతో secondary grade teacher Ganugapenta Ramanareddy అందంగా తీర్చిదిద్దారు. వీరు అందరికీ స్ఫూర్తి నింపుతున్నారు. సింగిల్ టీచర్గా అడుగుపెట్టేటువంటి నాటికి నలుగురు విద్యార్థులున్నటువంటి పాఠశాల నేడు ఇరవై ఆరు మందికి చేరింది. పూర్వ విద్యార్థులు, తల్లిదండ్రులు, గ్రామస్తుల సహకారంతో బడిని అందమైనటువంటి గుడిలా మార్చారని పలువురు అభినందిస్తున్నారు. ప్రతి బడిని ఇలాగే అందరి సహకారంతో కార్పొరేట్కి ధీటుగా తయారు కావాలని ఆకాంక్షించారు. కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గంలో మార్కెట్ కమిటీ పాలక కమిటీ ప్రమాణ స్వీకారం నిర్వహించారు. Market yard committee chairman Billekallu Venkateswarlu, vice chairman గా మల్లేపల్లి రంగడుతో పాటుగా మరో పదమూడు మంది డైరెక్టర్లకు కార్యదర్శి శ్రీదేవి ప్రమాణ స్వీకారం చేయించారు. Andhra Pradesh seed corporation chairman Dharmavaram సుబ్బారెడ్డితో సహా కూటమి నాయకులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వెంకటేశ్వర్లకు చైర్మన్ పదవి దక్కడం కూటమి ప్రజా పాలనకు నిదర్శనమని నేతలన్నారు.
O R G T C number ninety nine nine three eight తేదీ ఇరవై ఏడు పది రెండు వేల ఇరవై ఐదు మేరకు వ్యవసాయ మార్కెట్ కమిటీ ఆలూరు పాలవర్గం పాలకవర్గం సభ్యుడిగా నా బాధ్యతలు సక్రమంగా నిర్వహిస్తానని నిర్వహిస్తా నిర్వహించగలనని మరియు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తుల మరియు పశు వనరుల మార్కెట్ చట్టం పంతొమ్మిది వందల అరవై ఆరు మార్కెట్ రూల్స్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది మరియు బైలా మేరకు రైతుల సంక్షేమానికి నా యొక్క కృషులు నా యొక్క శక్తులు నా
శాయశక్తుల కృషి చేస్తానని
నా శాయశక్తుల కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమా ప్రమాణం చేస్తున్నాను.
దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
O R G T C number ninety nine nine three eight తేదీ.
తప్పుడు ఆరోపణలు చేస్తే నేను ఎవరు కూడా వదలలేదు. నువ్వు కూడా శాసనసభ్యుడు సభాముఖంగా నీకు మర్యాద ఇస్తారు, ఆ మర్యాద కాపాడుకోవాలా. మా ఇన్ఛార్జిని కానీ మరి లోకేష్ నాయుడు కానీ మరి మన ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు కానీ విమర్శించే మాత్రము ఇది తగుదని కూడా సభాముఖంగా చెప్తున్నా. ఇదే కాదు, నువ్వు శాసనసభ్యుడు శాసనసభ్యుడు మర్యాద పెట్టుకొని నోటి వాక బాగుండాలని కూడా ఈ సభాముఖంగా చెప్తున్నా. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో అంత ఆషామాషితో లేము. నేను వైఎస్ఆర్ గవర్నమెంట్ లోనే జయరాముల మీద పేకాట కానీ పెంజికారు కానీ భూములు తాగాదులు కానీ ఆయన సహాయం చేసుకునే దాని మీద తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా అంబేద్కర్ సర్కిల్లో ధర్నా చేయడం జరిగింది. ఈ రోజు మమ్మల్ని నువ్వు తెలుగుదేశం పార్టీ విమర్శించేదానికి నీకు శాసనసభ్యుడికి ఉందని సభాముఖంగా చెప్తున్నా.
దయచేసి నువ్వు అది మార్చుకోవాలా, రా అభివృద్ధికి రండి. నాకు కూడా ఈరోజు మరి స్టేజ్ మీద పెద్దలు మరి naralokesh నాయుడు కానీ, chandrababu నాయుడు గారు కానీ, మరి ప్రసాద్ అన్న ప్రసాద్ అన్న కుటుంబం కానీ, మా డాక్టర్ కానీ, మరి ఇంకా మనకందరూ కూడా మరి ఎంతో మంది నా విషయంలో చాలా పోరాటం చేయడం జరిగింది.
నెల్లూరు జిల్లా పొదలకూరులో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. వైసీపీ నాయకుల ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి వేడుకల్లో బాణాసంచా కాల్చి భారీ కేక్ను కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. గోవర్ధన్ రెడ్డి అరవై ఒకటవ జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని వైసీపీ శ్రేణులు అన్నారు. సర్వేపల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసినటువంటి ఘనత ఒక్క కాకాని గోవర్ధన్ రెడ్డికే దక్కుతుందన్నారు.
కాకాని గోవర్ధన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా వారోత్సవాలు కార్యక్రమాలు కూడా రోజుకొకటి జరుగుతూ వచ్చాయి. చాలా సంతోషమైంది. తర్వాత దీని తర్వాతనే ఇక్కడి నుంచి అనాథ ఆశ్రమంకి వెళ్ళి వాళ్ళకి కావాల్సిన పప్పులు, బియ్యం అవి కూడా కొన్ని సరుకులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆయనకి ఆయన కోసం మేము చేయాల్సిన పరిస్థితి కూడా, ఎందుకంటే పొదలకూరు అనగానే గుర్తొచ్చే నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. రెండు వేల ఆరు నుంచి ఆయన రాజకీయాలు దిగినప్పటి నుంచి పొదలకూరు మండలం ఎంత అభివృద్ధి చెందిందంటే మనం చేతలతో చెప్పేది కాదు, ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఇప్పుడు ఇంతకు ముందు అందరూ ఒక్కరు మాట్లాడిన విధంగా మన జిల్లాలో మన కాన్స్టిట్యున్సీలో మూడు వందల కోట్ల రూపాయల పనులు, రోడ్లు అవి జరిగాయని, ఆ తర్వాత స్థానిక బస్టాండు వరి నాటు వేసుకునే పరిస్థితి ఉంటే ఈ రోజు మంచి పరిస్థితి తీసుకోవచ్చే పరిస్థితి దాకా వచ్చింది. అవి కాకుండా ఆయన చేసినవి, ఒకప్పుడు కాలువల నుంచి నీళ్లు పారుతుంటే రైతులు కొట్టుకునేవాళ్ళు, కేసులు జరిగేవి. నీళ్లు మా చెరువుకు ముందు పెట్టండి, మా చెరువుకు ముందు పెట్టండి. ఆయన హయాంలో ఎక్కడైనా ఒక రైతు కాలువ మీదకి ఎక్కింది లేదు. ప్రతి ఎకరాకి నీళ్లు కడిచే విధంగా.
నెల్లూరు జిల్లా కోవూరులో ఋషిధర్ అనేటువంటి బాలుడు కరాటేలో ప్రతిభను కనబరుస్తున్నారు. పదేళ్ల వయసులోనే కరాటేలో ప్రావీణ్యం సాధిస్తూ అందరి దృష్టిని ఆకర్షిస్తున్నారు. చిన్నతనం నుంచి కరాటీపై ఉన్నటువంటి ఆసక్తిని గమనించిన తల్లిదండ్రులు శిక్షణను ఇప్పించారు. దీంతో ఈ చిచ్చర పిడుగు ఇటీవలే విజయవాడలో జరిగినటువంటి కరాటే పోటీల్లో పాల్గొని అద్భుత ప్రతిభను కనబరిచారు. ఈ పోటీలలో మొదటి బహుమతి సాధించడంతో పాటు కరాటేలో రెండో బహుమతిని కూడా గెలుచుకుని సత్తాను చాటాడు. వృషిధర్ను కోవూరు సీఐ సుధాకర్ రెడ్డి, ఎంపీడీఓ శ్రీహర్ రెడ్డి, ఎంఈఓతో పాటుగా కరాటే మాస్టర్ రాజేష్ సహా పలువురు ప్రముఖులు అభినందించారు.
Middle punch, start from right side.
Gorantla మాధవ్పై ఎంపీ పార్థసారథి తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. శ్రీ భక్త కనకదాసు విగ్రహ ఆవిష్కరణకు మంత్రి లోకేష్ రావడం వైసీపీ నేతలు జీర్ణించుకోలేకపోతున్నారని విమర్శలు గుప్పించారు. కూటమి ప్రభుత్వం పైన బురద జల్లేటువంటి కార్యక్రమాలు మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ చేస్తున్నారని ఆరోపించారు. గత ప్రభుత్వం కులాలను అడ్డం పెట్టుకుని అధికారంలోకి వచ్చిందన్నారు. ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కులాలను గుర్తించిందన్నారు.
కళ్యాణ దుర్గానికి రావడం జరిగింది. మా ఆరాధ్య దైవం, మా కుల దైవం అయినటువంటి భక్త కనకదాసు యొక్క విగ్రహావిష్కరణకి రావడం జరిగింది. ఆ పండగలో భాగంగా వచ్చారు, ఇనాగ్రేషన్ కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా కళ్యాణ దుర్గంలో దాదాపుగా ఇరవై ఇరవై ఐదు వేల ఓట్లు ఉన్నటువంటి నియోజకవర్గం మా కులం. కనకదాస యొక్క పండగని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆ ఆ కార్యక్రమంలో విగ్రహావిష్కరణకి లోకేష్ బాబు గారు వచ్చారు. ఆ కార్యక్రమంలో పాల్గొనడం మా కులానికి ఒక గౌరవం వచ్చింది. మా కులానికి ఒక వన్నె తెచ్చినటువంటి వ్యక్తులుగా వాళ్ళు ఉన్నారు చరిత్ర. అయితే నిన్నటి రోజున మాధవ్ అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఏదో వచ్చారు, దండేశారు, ఏదో ఎవరినో చంపారు, దానికి గుండేశారని. మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలా. కులాన్ని గుర్తించి మూడు టికెట్లు ఇచ్చారు నీకు, శంకరనారాయణకి, ఉషాకి, మాధవ్కి కులాన్ని చూసి టికెట్లు ఇచ్చారు. నేను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా, మాధవ్ సరిగా మాట్లాడేది నేర్చుకో. ఒక పార్లమెంట్ సభ్యుడు అంటే ఒక గౌరవంగా మాట్లాడారు, విలువలతో కూడినటువంటి వ్యక్తిగా మిగిలాలి తప్ప నువ్వు ఏదో ఆవాకులు చివాకులు మాట్లాడేసి ఏదో మీ నాయకుడి దృష్టిలో పడాలనేటువంటి ఉద్దేశంతో మాట్లాడుతా ఉన్నావు. ముఖ్యంగా మా కులానికే ఒక ఆ చెడ్డ పేరు తెచ్చినటువంటి వ్యక్తిగా మిగిలావు, అందరికీ చూపించావు. అది నిజంగానే మా కులానికి చాలా సిగ్గుచేటు అనేటువంటి విషయంగా మేము భావించాం, భావిస్తా ఉన్నాం.
పల్నాడు జిల్లా రాజుపాలెం మండలంలో బస్సుకు ప్రమాదం తప్పింది. హైదరాబాద్ నుంచి బాపట్ల వెళ్తున్నటువంటి ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు రెడ్డిగూడెం వద్ద రోడ్డు పనులకు ఏర్పాటు చేసిన పైపులకు తగిలింది. దీంతో బస్సు ఒక్కసారిగా రోడ్డుకు పక్కకు ఒరిగింది. ప్రమాద సమయంలో బస్సులో ఉన్నటువంటి ముప్పై మంది ప్రయాణికులు సురక్షితంగా ఉన్నట్లుగా సమాచారం.
కాదులే బాబు, ఆ బ్యాగ్ తీసుకొని వస్తున్నారు మరి. అందరూ.
A P C M Chandrababu, deputy C M Pawan Kalyan వైఖరిపై కాంగ్రెస్ మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ తీవ్రస్థాయిలో మండిపడ్డారు. వర్షాల కారణంగా చెరువుల యొక్క కట్టలు తెగిపోయిన కల్లత్తూరు దుర్ఘటనలో సర్వం కోల్పోయినటువంటి ఎస్సీలను పరామర్శించడానికి ఏ ఒక్క మంత్రి రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రత్యేక విమానాల్లో వచ్చి హెలికాప్టర్లో తిరిగినటువంటి ఒక్క నేత ఏనుగులు ఎర్రచందనం చూసి వెళ్లారని ఎద్దేవా చేశారు. కల్లత్తూరు ఎస్సీల వైపు కనీసం తొంగి చూడలేదని విమర్శలు గుప్పించారు.
మనిష మనిషన్న మానవుడు ప్రతి ఒక్కడు పోయి చూడాల్సినటువంటి స్థలం అది. టైమే కాపాడింది వాళ్ళని. కళత్తూరు ఎస్సీ కాలనీ వాళ్లను కాలమే కాపాడింది, ప్రభుత్వాలు కాదు. ప్రభుత్వాలు విఫలమైనాయి. ఆ జరిగినటువంటి ప్రమాదం ఒక మూడు గంటల ముందు జరిగి ఉంటే రెండు వేల శవాలు కనపడి ఉండేవి. లేదు ఒక గంట లేటుగా జరిగి ఉన్నా కూడా, ఎనిమిది ముఖాలకు జరిగి ఉన్నా కూడా ఐదు వందల శవాలు కనిపించాయి. నిన్న ఒక ఆయన వచ్చిపోయాడు, ఆయన పేరు చెప్పదలుచుకోలేదు. ఏనుగులను వచ్చి చూసిపోయాడు ఎక్కడో అడవిలో. ప్రభుత్వ ధనం విపరీతంగా ఖర్చు పెడుతున్నారు మంత్రులు, జాగ్రత్త. కూటికి లేక చస్తున్నారు పేదవాళ్ళు. స్పెషల్ ఫ్లైట్లు యాడొచ్చిందా ఈ డబ్బు మీకు? ఒక గంట పనికి స్పెషల్ ఫ్లైట్లో రావాలనా? ఏం రైల్లో రాలేదా? విమానాలు లేవా మీకు? హెలికాప్టర్లు ఏందో మీ హెలికాప్టర్లు తగ్గడాయ్ అడిగేవాళ్ళు లేడని. ఏమవుతా ఉంది తిరుమల తిరుపతి దేవస్థానం? కల్తీ నెయ్యి, కల్తీ నెయ్యి, కల్తీ నెయ్యి. ఏమవుతా ఉంది? క్రైస్తవులు వచ్చి ఇస్తున్నారు అక్కడ లక్షల రూపాయలు. ఏమైంది? ముఖేష్ అంబానీ వంద కోట్లు ఇచ్చిపోయాడు నిన్న. ఏం చేస్తున్నారు ఈ డబ్బు? ఊరికే కల్తీ నెయ్యి అని ప్రతిపక్షాలని తప్పు పట్టడమే తప్ప ఏం చేస్తుంది chandrababu నాయుడు ప్రభుత్వం? ఎందుకు ఈ ప్రభుత్వం ఉంటే ఊడిపోతే ఏమి?
మనిషి.
తిరుపతి జిల్లా పాకాల మండలం మామిడి రైతులు ఆందోళన చేపట్టారు. ఉప్పరపల్లిలోని Supreme Quality Food Product Private Limited company వద్ద ధర్నా నిర్వహించారు. ఫ్యాక్టరీ యాజమాన్యం కేజీకి ఎనిమిది రూపాయలు ఇస్తామని చెప్పి మొత్తాన్ని వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. అనంతపురం జిల్లా మామిడి రైతుల సంక్షేమ సంఘం జనరల్ సెక్రటరీ ఆనందనాయుడు ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. రైతుల ఐక్యత వర్ధిల్లాలి అనేటువంటి నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఫ్యాక్టరీ మేనేజర్కు వినతి పత్రం అందజేసిన రైతులు బకాయిలు చెల్లించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని హెచ్చరించారు.
అదే మనందరి మధ్యలో కొంచెం ఒప్పందాలు జరిగినాయి ఈసారి. అది గవర్నమెంట్ కూడా మళ్ళీ మళ్ళీ ఎక్స్ట్రాగా మళ్ళీ మీకు నాలుగు రూపాయలు తగ్గించింది. అది పన్నెండు రూపాయల నుంచి మీకు ఎనిమిదికి వచ్చినారు. ఆ ఎనిమిది రూపాయలు రైతులకి శ్రేయస్కరంగా ఇస్తే ఈ సంవత్సరం మనం మీరు బాగుంటారు, మేము బాగుంటాము. ఇంక నెక్స్ట్ ఇయర్ సీజన్ కూడా మనం రైతులు మీకు మీకు పనులు చేయాలంటే అక్కడ ఇది కావాలి, ఇవాళకి ఇరవై లేవు, మనకి తేమ ఉందని ఇప్పుడు స్టార్ట్ చేశారు దున్నుతున్నారు. కాబట్టి ఇవాళకి అన్ని చేయాల్సి సంవత్సరం. ఈ సంవత్సరం ఎవరు ఏం చేయలేదు. మనం అనుకున్న పన్నెండు రూపాయలు మనకు ఒప్పందం జరిగింది కాబట్టి పన్నెండు ఇస్తే చాలు అనుకున్నాం. సో జరిగిందా? జరగలేదు. గవర్నమెంట్ ఇచ్చిందా? ఇవ్వలేదు. సో మనం నాయకులు ఉన్నాం కాబట్టి మేము మా డబ్బులు వేసుకుని తిరిగి ఖర్చు పెట్టుకొని ఆడ పోరాటం ఈడ పోరాటం అంటే మళ్ళీ కలెక్టర్ వేరే మా మీద యుద్ధం ప్రకటించినాడు, మీ సంఘాలకు రిజిస్ట్రేషన్ లేదు, మీ నాయకులు మీరు చూడు ఏం చేస్తామంటే అని చెప్పినారు. ఇలాంటి పరిస్థితుల్లో మన సంఘం రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. మళ్ళీ మన దగ్గర నుంచి కొంతమంది విడిపోయినారు, మీరు chandrababu నాయుడు ఫైట్ చేయలేదు, మీరు కలుసుకొని పోతున్నారు అనేసి. మేమన్నాం, మంది ఒక వ్యక్తిగత పోరాటం కాదు ఇది, మన సంస్థ సంవత్సరం బాగుండాలా కాబట్టి చూద్దాము, ఈసారి పన్నెండు రూపాయలు తీసుకునేద్దామని ఆశపడినాం. సో నిన్న మొన్నటికి chandrababu నాయుడు కూడా చేతులెత్తే పరిస్థితి ఏర్పడతా ఉంది. ఇంకా చేతులెత్తే ఎత్తలేదు, ఎత్తే పరిస్థితి ఏర్పడతా ఉంది. కాబట్టి మనం ఏం చేయాలా? ఇప్పుడు మనం రెండు ఫ్యాక్టరీ వాళ్ళు ఇక్కడ అడుగుతాం, ఇది మన పోరాటంలో భాగం. నెక్స్ట్ మనం ఏం చేయాలా? సో సంఘంగా రిజిస్ట్రేషన్ అయినాము, అందరూ సంఘంలో సభ్యులుగా చేరాలి.
ఇది వాళ్ళ పక్కా లోకల్ apnews. మరిన్ని లోకల్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మెగా నైన్ టీవీ.